హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఇది వచ్చేసి మూడవ వరలక్ష్మి వ్రతం అండి. నేను చేసుకోవడం అనేది ఫస్ట్ టూ టైమ్స్ కలచం పెట్టి చేసుకున్నాను. ఇప్పుడు చేసుకునింది చాలా స్పెషల్ ఉంది. అందుకే నేనైతే అమ్మవారిని పెట్టుకొని చేసుకోవడం అయితే జరిగింది. అమ్మవారికి ఇష్టమైన ఐదు రకాల నైవేద్యాలు కూడా వండి పెట్టుకున్నాను. శనగలు, చిత్రాన్నము, పెరుగన్నం, వడ, బెల్లమన్నం అయితే పెట్టుకున్నామండి. ఐదు రకాలు ఇష్టంగా తాంబూలాలు కూడా ఇచ్చుకున్నాను. పండ్లు అక్కడ ఉన్నాయి. లక్ష్మీదేవి స్వామి పటం దగ్గర చూడండి, కాయిన్స్ కూడా వేసి పెట్టుకున్నాము. అమ్మవారు చూడండి ఎంత అందంగా అంటే అందంగా కూర్చున్నారు కదా, చాలా ముచ్చటేసింది నాకైతే కన్నా. ఈసారి నేను చేసుకున్న వరలక్ష్మి వ్రతం పండుగ అయితే చాలా స్పెషల్ ఉంది. అది ఏంటి అంటే అది కొంతమందికే తెలుసు. అది ఏంటి అంటే నా భర్తతో నా చిన్నుతో కలిసి చేసుకున్న వ్రతం ఇది. ముత్తైదుల మధ్యలో అంగరంగ వైభవంగా చేసుకున్నానండి నేను ఎంతో ఇష్టంగా. ఇద్దరు భార్యాభర్తల జంటగా ముచ్చటగా సంతోషంగా పెళ్లి పీటల మీద కూర్చొని ఒక పెళ్ళిలాగా చేసుకున్నామండి మేము ఈ వ్రతము. నేను, నా భర్త, నా బాబు ఏమీ తినకుండా ఒక ఫాస్టింగ్తో ఈ వ్రతం అయితే చేసుకున్నాం మేము చేసుకున్నాము. ప్రతి వరలక్ష్మి వ్రతం పండుగకైతే మా మా ఆయన అయితే మాతో ఉండడం నా అదృష్టం అండి అది. ఎందుకంటే డ్యూటీలు అంది ఆ రోజైతే ఏ డ్యూటీలు అయితే ఏమీ ఉండవు, ఫ్రీగానే మాతో ఈ ఈ పండుగకైతే కన్నా మాతోనే ఉంటాడు. సో ఈసారి కూడా ఉండి ఆయన ఆశీర్వాదం తీసుకోవడం అంటే నాకైతే చాలా ఇష్టం వేసిందండి. చాలా సంతోషం కూడా అయిపోయింది. ఈ వరలక్ష్మి వ్రతం అయితే చాలా స్పెషల్ ఉంది, అందుకే నేనైతే ఇలా చేసుకున్నాను. ఇంత వాయనం కూడా అయితే ఐదు మందికి అయితే వాయనం కూడా ఇచ్చడం అయితే జరిగిందండి. చూడండి అమ్మవారికి చాలా అలంకరించాను. నేను కూడా వాయనం తీసుకోవడానికి అందరి ఇళ్ళకైతే వెళ్ళాను. చూశాను, కొందరు కల్చం పెట్టుకున్నారు, కొందరు అమ్మవారిని కూడా పెట్టుకొని చేసుకున్నారు. కాకపోతే నాకు నా అమ్మవారే నాకు చాలా బాగా నచ్చింది. అమ్మవారికి చీర, జాకెటు, పసుపు, కుంకుమ, పండ్లు అన్నీ పెట్టుకోవడం కూడా జరిగింది. ఎందుకో నాకు అమ్మవారిని చూస్తా అంటే చాలా ముచ్చటేసిందండి. సాక్షాత్తు వరాలు ఇచ్చే తల్లే దిగొచ్చినట్లు అనిపించింది నాకైతే కన్నా అమ్మవారిని చూస్తుంటే. నాకైతే చాలా సంతోషం వేసింది, చాలా ముచ్చటేసిందండి. అమ్మవారు అలానే చూస్తూ ఉండిపోయాను నేనైతే కన్నా. ఏమీ తెలియకపోయినా నేను ఇంత బాగా చేసుకున్నానంటే అది నా అదృష్టం అండి. నేను పెద్దవారిని అడిగి చేసుకున్నాను ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. అందుకే అండి నేను సొంతంగా అయితే నేను మా ఆయన అయితే ఇలా చేసుకున్నాము. చాలా చాలా బాగా చేసుకున్నాము. అన్నీ పెట్టుకున్నానండి, ఏవి మిస్టేక్ కాకుండా. అమ్మవారిని అయితే అలానే చూస్తుండిపోవాలని అనిపించేసింది నాకైతే. నా అమ్మవారే నాకు చాలా నచ్చేశారు, చాలా బాగున్నారండి. నేనైతే కన్నా అలా అని చూస్తూ ఉండిపోయాను. మళ్ళీ ఈవినింగ్ అలా వచ్చేసి అమ్మవారికి అయితే మేమైతే ఎర్రనీళ్ళు తీయడం అయితే జరిగింది. ఎర్రనీళ్ళు తీసేసి దిష్టి ఉంటుంది కదా అనేసి తీసేసి మేము బొట్టు పెట్టాము. అలానే చూస్తూ ఉండిపోవాలండి. ఎంత బాగా డెకరేషన్ చేసుకున్నానో, చాలా అంటే చాలా కష్టపడ్డాను ఇలా చేసుకోవడానికి. ఏమీ తెలియకపోయినా ఇంత బాగా చేసుకున్నానంటే దానికి ఒక స్పెషల్ అనేది ఉంది. అందుకే నేను ఇలా చేసుకోవడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేసుకోవాలని కూడా అనుకున్నాను నేను. సో అమ్మవారికి అయితే ఒక హారం అయితే వేసామండి, అది కొత్తది. సో అమ్మవారికి వేసిన తర్వాతే నేనైతే వేసుకోవాలనుకున్నాను. అందుకే నేను అమ్మవారికి అయితే వేయడం అయితే జరిగింది. ప్రతి ఇయర్ అయితే నాకు చాలా స్పెషల్ అయితే ఉంటుంది ఈ పండగ. ఈ వరలక్ష్మి వ్రతం పండగ అయితే చాలా అంటే చాలా ఇష్టంగా అయితే మేము జరుపుకో చేసుకుంటాము మా ఇంట్లో. మాకైతే కన్నా చాలా ఇష్టము ఈ పండగ అయితే. నేను చాలా నిష్టగా చాలా బాగా చేసుకుంటాను, చాలా ఇష్టంగా కూడా చేసుకుంటాను. మా వారు మా బాబుకు కూడా చాలా ఇష్టం అండి ఇలా అమ్మవారిని పెట్టుకొని చేసుకోవడం అనేది. నేనైతే కన్నా చీకట్లోనే లేచి అన్నీ చేసుకొని చాలా బాగా చూస్ చేసుకున్నాను. చూడండి అమ్మవారు ఎంత అందంగా అంటే అందంగా కూర్చున్నారు. చీర కూడా ఎంత బాగా కట్టుకున్నాను కదా, నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఓకేనా ఫ్రెండ్స్, ఎంతమందికి నచ్చిందో లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి, తీసుకోండి. ఓకేనా, మీ ఇంట్లో కూడా మీరు కూడా ఇలా జరుపుకోండి, అమ్మవారి ఆశీస్సులు మీకు కూడా ఉంటాయి. ఎల్లవెల్ల అమ్మవారు కాపాడుతూ ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి ఈ వీడియో చూసినట్లయితే కనుక తప్పకుండా అమ్మవారి ఆశీస్సులు అయితే తీసుకోండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay bye. నాకైతే అలానే చూస్తూ ఉండిపోవాలనిపించేసింది. ఓకేనా, ఎంతమందికి నచ్చిందో వీడియో కామెంట్ చేయండి గాయస్. Okay bye.